దోస్త్ నోటిఫికేషన్ విడుదల. మొత్తం తొమ్మిది వందల ఎనిమిది కళాశాలలు, మూడు పాయింట్ తొమ్మిది మూడు లక్షల సీట్లు. మూడు విడతలుగా దోస్త్ షెడ్యూల్ విడుదల. నేటి నుంచి రిజిస్ట్రేషన్, జూన్ ముప్పైన తరగతులు ప్రారంభం. డిగ్రీ ఆన్లైన్ సర్వీస్ తెలంగాణ దోస్త్ ద్వారా డిగ్రీ ప్రవేశాలను మూడు విడతలుగా చేపట్టనున్నారు. విద్యా విద్యార్థులు శనివారం నుంచి రెండు వందల రూపాయలు చెల్లించి తొలి విడత ప్రవేశాలకు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మూడు విడతల ప్రవేశాలు ముగిసిన అనంతరం జూన్ ముప్పైన మొదటి సెమిస్టర్ తరగతులు ప్రారంభమవుతాయి. రాష్ట్ర ఉన్నత విద్యా మండలి కార్యాలయంలో శుక్రవారం విద్యా మండలి చైర్మన్ ఆచార్య వి బాలకృష్ణారెడ్డి, కళాశాల విద్యాశాఖ కమిషనర్ సి దేవసేన, విద్యామండలి ఉపాధ్యక్షుడు ఎస్కే మహమూద్, కార్యదర్శి ఆచార్య శ్రీరామ్ వెంకటేష్ తదితరులు దోస్త్ షెడ్యూల్ విడుదల చేశారు. బాలకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ ప్రకారం రిజర్వేషన్ అమలవుతుందన్నారు. సబ్జెక్టులను ఎంచుకునే బకెట్ విధానం ఈసారి ఉంటుందని చెప్పారు. దోస్త్ పరిధిలో తొమ్మిది వందల ఎనిమిది ప్రభుత్వ, ఎయిడెడ్ ప్రభుత్వ కళాశాలలు ఉన్నాయని, వాటిలో మూడు పాయింట్ తొమ్మిది మూడు లక్షల సీట్లు అందుబాటులో ఉన్నాయని చెప్పారు. విద్యామండలి చైర్మన్ దోస్త్ కన్వీనర్గా వ్యవహరించాలని ప్రభుత్వం ఆదేశించిందని, ఆ మేరకు తాను నడుచుకుంటున్నానని ఒక ప్రశ్నకు సమాధానంగా బాలకృష్ణారెడ్డి ఈ విషయం తెలిపారు. దోస్త్ పరిధిలో గురుకులాలు, నాన్ దోస్త్ పరిధిలో కొలు కలుపుకుంటే మొత్తం రాష్ట్రంలో నాలుగు పాయింట్ ఐదు ఎనిమిది లక్షల డిగ్రీ సీట్లున్నాయని చెప్పారు. దోస్త్ పరిధిలోకి రాకుండా సొంతంగా ప్రవేశాలు జరుపుకుంటున్న ప్రైవేటు కళాశాలలు డెబ్బై ఉన్నాయని చెప్పారు. వాటిని కూడా దోస్త్ పరిధిలోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తామని పేర్కొన్నారు. కార్యక్రమంలో కళాశాల విద్యాశాఖ జేడీ ఆచార్య Rajender Singh, academic guidance officer ఆచార్య బాల భాస్కర్ పాల్గొన్నారు. ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో స్థలం ఉన్న చోట అమ్మాయిలకు హాస్టళ్లు నిర్మిస్తామని కళాశాల విద్యాశాఖ కమిషనర్ దేవసేన తెలిపారు. దోస్త్ షెడ్యూల్ విడుదల అనంతరం ఉన్నత విద్యామండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డితో కలిసి ఆమె విలేకరులతో మాట్లాడారు. గత ఏడాది పద్నాలుగు కళాశాలలు తమకు అదనపు సీట్లు కావాలని అడిగాయని, ప్రభుత్వం నిరాకరించడంతో కోర్టును ఆశ్రయించాయని చెప్పారు. అయితే శుక్రవారం ఆ కళాశాలల పిటిషన్ను హైకోర్టు కొట్టివేసిందన్నారు. అయితే తొలి విడత మే మూడు నుంచి ఇరవై ఒకటి వరకు ఉంటుంది. రెండో విడత మే ముప్పై నుంచి జూన్ ఎనిమిది వరకు నాలుగు వందల రిజిస్ట్రేషన్ ఉంటుంది. రెండో విడత జూన్ పదమూడు నుంచి పంతొమ్మిది వరకు ఉంటుంది. ఫీజు నాలుగు వందల రూపాయలు ఉంటుంది. వెబ్ ఆప్షన్స్ కూడా ఉంటాయి.